మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి

నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీరు రెండు వేల ఏమన్నా ఇది అవుతుందంటే ముందు ముందు మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరైనా ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్గా బట్టి స్పీడ్గా బేటర్ ఎవరినన్నా ఏదన్నా అందరిపై మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరైనా అందరిపై కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంటే మాత్రం మీద సీరియస్ యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు మీరు వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళు అడగడానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఎందుకంటే ఈ వీళ్ళు మళ్ళీ ఏదన్నా ఫ్రీగా పడిపోతా వేరే ఎవరికన్నా ఏదైనా కామెంట్ చేసినట్టు అన్న ఉన్నా కానీ మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం చెప్తా ఈ వేరే సైలెన్స్ ఏమన్నా పెట్టుకున్నా కానీ ఊపిరి అయినా ఉండకపోతే ఏమో ఓకేనా అదంతా మరి కూడా బై ఉన్నా సార్ నది నుంచి పెట్టుకున్నాం సార్ నేనొక ఫ్లైయన్న ఉంటది బయట నిలబడతాం సార్ ఆడిపనలో చాలా ఏజ్ పాతది వెంబడి చెరమో వెట్ల పరిచరమో పోనిది ఏదో అలా రిస్క్ సార్ ఇంకొకటి ఏటగో బతున మనం సార్ యా నాడికి సాల్తి ఉంది ఆడిపనలో వాళ్ళకి వీల్లో ఏదన్నా ఉండలేదు మా చాలా రిస్క్ సార్ వాడు చెప్పేది చాలా రిస్క్ సార్ ఈ పైనే ఏదన్నా మాట్లాడతా ఉన్నాము అంటే వీళ్ళు వేల లైన్లో మూడో లైన్ మూడో లైన్లో చెప్పండి అంతా ఎవరైతే రాకుండా అందుకే చెప్తా ఉన్నాను నేను మీ బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్నా విడిపించి కొనుబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ